ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాడు thularasi వారి జీవితంలో ఒక మిరాకిల్ జరగబోతుంది. ఆదివారం నాడు సాయంత్రం 5:22 మీకు ఒక వార్త అందుతుంది. దాంతో మీ జీవితంలో అదృష్టానికి తలుపులు తెరిచినట్లే అవుతుంది. లక్ష్మీదేవి మీకు అనుగ్రహించబోతుంది. అయితే మీకు ఎటువంటి వార్త రాబోతుంది, అదేవిధంగా thularasi వారి జీవితంలో ఇక నుంచి ఏం జరగబోతుంది, అసలు ఆదివారం నాడు మీ జీవితంలో జరగబోయే ఆ యొక్క శుభ పరిణామాలు దేనికి సంకేతంగా చెప్తున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో thularasi వారి జీవితంలో మిరాకిల్ జరగబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, అటువంటి ఫలితాలు మీకు దక్కబోతున్నాయి. thularasi వారి లైఫ్లో మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి గల జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లను పొందుకుంటారు. జీవితంలో పెరుగుదల ఉంటుంది. ఈ రాశి జాతకులకు అన్నింటా కూడా విజయమే చేకూరుతుంది. ఇక నుంచి మీరు అనుకున్న ప్రతిదీ కూడా జరుగుతుంది. అది కూడా మీరేదైతే న్యాయంగా అనుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీకు న్యాయం జరగాలి అని రాసుంటే, మీరు నిజంగా న్యాయంగా ఉంటే మీకు ఖచ్చితంగా విజయం మీ సొంతమవుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు thularasi వారు. మీ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపైన పెట్టుబడులు పెట్టడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. అలాగే విలువైనటువంటి కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైం. ధనలాభం కూడా కలుగుతుంది. అంతే కదండి, మీ యొక్క వైవాహిక జీవితం బలపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. దాంతో అన్నింటా మీకు పురోగతి అంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ సక్రమంగా నిర్వర్తించగల సామర్థ్యం thularasi వారికి ఉంటుంది. ఈ రాశి వారికి 13వ తేదీ ఆదివారం నాడు సాయంత్రం 5:22 ఒక వార్త అందుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. thularasi వారి లైఫ్లో మిరాకిల్ అనేది జరగబోతుంది. అదేంటి అంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించింది. మీకు విపరీతంగా మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపించడానికి అమ్మ రెడీగా ఉంది. ఆ అదృష్టం మీకు ఏ రూపంలోనే రావచ్చండి. ఆదాయం బాగా పెరుగుతుంది. మీకు రావు అనుకున్న డబ్బులు మరికొన్ని గంటల్లోనే, అంటే ఆదివారం రోజు 13వ తేదీ నాడు 5 గంటల సాయంత్రం 5:22 ఖచ్చితంగా మీకు ఇక రావు అనుకున్న డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులు మరికొన్ని గంటల్లో ఖచ్చితంగా వచ్చి తీరుతాయండి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి డబ్బులు ఇచ్చి చేతిలో పెట్టి లేట్ అయింది క్షమించండి అని మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ సమయంలో మిమ్మల్ని చీకొట్టారో, నలుగురిలో చీకొట్టారో వారే ఈసారి ఈ యొక్క సమయంలో మీ కాళ్ళు మొక్కుతారు. తప్పైపోయింది క్షమించండి అంటూ వేడుకుంటారు. ఇంకా కలలో కూడా ఊహించనటువంటి ఫలితాలు మీకు జరగబోతున్నాయి. అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకోని వాళ్ళు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా 100కి 100% ఒప్పుకునేందుకు ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఆ దిశగా మీరు గట్టి ప్రయత్నాలు చేస్తే మాత్రమే సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ప్రయత్నం చేయందే ఏది కూడా సాధ్యం కాదు కాబట్టి మీరు ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా విజయం మీ సొంతమవుతుంది. ఇది మీరు అస్సలు ఊహించలేరు, కానీ మీ జీవితంలో మాత్రం ఇదే జరగబోతుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి, ఫలితం మీరే చూస్తారు. అలాగే thularasi వారు వృత్తిలో ఆకస్మికంగా పురోగతిని పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి పోస్టులో ప్రమోషన్ లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదైన శైలిలో మార్కును చూపెడతారు thularasi వారు. దీంతో ఇతర కంపెనీస్ నుంచి మీకు మంచి జీతంతో కూడిన అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇకపోతే వ్యాపారంలో విపరీతంగా ప్రాఫిట్స్ ను చూస్తారు thularasi వారు. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వుతారో వారికి మీరు మీ యొక్క ఎదుగుదలతోనే తగిన గుణపాఠం చెప్తారు. అంటే చెంపకి మీ యొక్క చెప్పు దెబ్బ తగిలిన విధంగా వారికి మీరు ఒక లైఫ్ లెసన్ అనేది నేర్పిస్తారు. ఇంకొకరిని ఏడిపించకుండా మీరు ఆ విధంగా వారికి బుద్ధి వచ్చేట్టు చేస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్తారు మీరు. అయితే వైవాహిక జీవితం మాత్రం చక్కగా బాగుంటుందండి. కుటుంబ సభ్యులతో మీరు సన్నిహితంగా మెలుగుతారు. ఇంట్లో నిర్వహించే మతపరమైన కార్యక్రమాలు thularasi వారికి ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక నుంచి thularasi వారికి అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది. అయితే ఇవన్నీ కూడా మీరు ఎలా పొందుతారంటే ఎవరైతే నిరంతరం కష్టపడతారో అటువంటి వారికి మాత్రమే సంతోషకరమైన వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయండి. ఎవరైతే మీలో చాలా తక్కువగా కష్టపడుతూ ఆ వచ్చింది చాలా అని అనుకుంటారో అటువంటికి మాత్రం మీతో ఎప్పుడు ఆ అప్పులు కానివ్వండి, దరిద్రం అలానే ఉంటుందండి. కానీ మీరు ఎప్పుడైతే లైఫ్లో ఎదగాలని ఒక డిసిషన్ తీసుకుని ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసి ఒక గోల్ పెట్టుకుని దాన్ని మీరు రీచ్ అవుతారో ఖచ్చితంగా మీరు అనుకున్న సాధిస్తారండి. మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని మీరు ఖచ్చితంగా మీ లైఫ్లో పొందుకుంటారు. ఏదైనా సరేనండి, ధనాన్ని కానివ్వండి, ఏదైనా ల్యాండ్ కానివ్వండి, ఇల్లు, సొంత ఇల్లు కావాలని కోరుకుని మీ కోరిక ఎటువంటి కళ అయినా సరే మీరు మీ యొక్క చేతులతోనే సాధ్యం చేసుకుంటారండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఉద్యోగం మరి ఆలోచనలు ఉన్నట్లయితే ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆఫీస్లో సిబ్బంది, అధికారుల పూర్తి సపోర్ట్ మీకు ఉంటుంది. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా సక్సెస్ సాధిస్తారండి. ఆ అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు మీకు వస్తాయి. మీకు కెరియర్లో బాగా లాభాలుంటాయి. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీరు గొప్ప గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడానండి ఈ సమయంలో ఖచ్చితంగా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది.
ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయండి. దాంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం అండి. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన హెల్ప్ అంటే ఏదైనా సహాయం అనేది మీకు అంది వస్తుందండి. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ కూడా కనబడుతుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు రెగ్యులర్గా అంటే తరచుగా ప్రాఫిట్స్ను, అదేవిధంగా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ను పొందుతారండి. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారండి. ఇకపోతే రాబోయే రోజుల్లో మీరు జీవితంలో కొన్ని అనుకూల హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనాయి అంటే ఎవరికైనా సాధ్యమే, కామన్గా వస్తాయి కదండి చిన్న చిన్న ఇబ్బందులు. లైఫ్ అనేది ఎప్పుడు సాఫీగా జరగదు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి వాటిని తట్టుకుంటేనే కదా మనం ఎటువంటి పెద్ద దెబ్బనైనా ఎదుర్కొనే శక్తి మనకు ఆ దేవుడు ఇస్తాడు. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఈ thularasi వారు మాత్రం అన్ని రకాల సౌకర్యాలు మాత్రం ఖచ్చితంగా పొందుకుంటారండి. అలాగే విలాసవంతమైన వస్తువులను ఈ యొక్క రాశి వారు ఆనందిస్తూ ఉంటారు. మీ లైఫ్లో ఇది లేదు అనే ప్రశ్న అనే మాట అనేది రాదండి. ఎందుకంటే మీకు శుక్రుడు, మీ యొక్క రాశికి అధిపతైన శుక్రుడు మీకు చాలా తోడు నీడగా ఉంటాడు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం పట్టినట్లుగా అదృష్టం పడుతుందండి. ఇప్పటివరకు మీరు అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలను ఆ దేవుడు మీకు ప్రసాదించడంతో వాటన్నింటినీ మీరు అనుభవించడం జరుగుతుంది. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టాలి అనేటువంటి ఆలోచన మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు లాభదాయకంగా ఉంటుందండి. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు thularasi వారు. సంతృప్తితో ముందుకు సాగిపోతుంటారు. చేసే ప్రతి పనిలోనూ సానుకూల మార్పులు వస్తాయి. గౌరవంతో చాలా పనుల్లో విజయాన్ని సాధిస్తారు. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరీర్ అనేది చాలా బ్రైట్గా బాగుంటుందండి. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంతో కొంత టైం గడిపే ఛాన్స్ లభిస్తుంది. ఈ రాశి వారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబ సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం అందుతుంది. పాత పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినటువంటి కొన్ని శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవిస్తారు thularasi వారు. thularasi వారు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. thularasi వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయండి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు మీకు ఫలిస్తుందండి. thularasi జాతకులకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితిగతులు అటువంటి ఎటువంటి పరిస్థితులైనా సరే అండి అన్నీ కూడా మీకు ఈ సమయంలో పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయండి. అన్ని పనుల్లో మీకు మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. అదేవిధంగా ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ని చక్కగా కూడబెట్టుకోగలుగుతారు thularasi వారు. సో చూశారు కదా, thularasi వారికి ఏప్రిల్ 13వ తేదీ నాడు ఆదివారం సాయంత్రం 5:22 మీకు ఎటువంటి వార్త అందుతుంది, దాంతో మీరు ఎలా హ్యాపీగా ఉంటారు, మీ లైఫ్లో ఎటువంటి మిరాకిల్ జరగబోతుంది, రాబోయే రోజులు మీకు ఎటువంటి అదృష్టం అనేది ఫలించబోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు ఎలా రాబోతుంది, ఆదాయం ఎలా పెరగబోతుంది, మీకు ప్రతి రంగంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.